హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే బేకరీలో చేసుకునే బిస్కెట్స్ని ఇంట్లో ఎలా చేసుకోవాలనేది ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఈ విధంగా రెండు కప్పులు పిండికి రెండు కప్పులు పంచదార తీసుకోవాలి. ఒక నాలుగు యాలకులు వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పంచదార అంతా. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది ఒక పెద్ద గిన్నెలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. షుగర్ పౌడరు మొత్తం ఆ పిండి అంతా బాగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఒక కప్పు నెయ్యి, ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని మధ్య మధ్యలో వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలండి. ఇది చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకోవాలండి. నాకు ఒక కప్పు నెయ్యి పట్టి పడిందండి, ఒక హాఫ్ కప్పు ఆయిల్ పడింది. ఇది చూసారు కదండి, సున్నిపిండిలా ఉంది. సున్నిపిండి ఇలాగే చేసుకుంటాం కదండి సున్నుండలు, ఆ విధంగా అయింది. కానీ చపాతీ పిండి ముద్దలాగా అవ్వాలండి, ఈ విధంగా అవ్వాలి. ఇలా మనం సరిపడా వేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ, ఉట్టి నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. నేను కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలండి. చపాతీ పిండిలా పలచగా చేసుకోకూడదండి, ఇది కొంచెం మందంగా చేసుకోవాలి. బిస్కెట్ ఎంత మందంగా కావాలనుకుంటే అంత మందంగా చేసుకోవాలండి. ఈ విధంగా మందంగా చేసుకున్న దాన్ని చుట్టుపక్కలంతా తీసుకుని ఇలా స్క్వేర్ షేప్లో తీసుకుని రౌండ్గా బిస్కెట్స్ చేసుకోవచ్చు, హాఫ్ మూన్ బిస్కెట్స్ చేసుకోవచ్చు, స్క్వేర్ బిస్కెట్స్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇది ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఏదైనా స్టీల్ మూత కానీ ప్లాస్టిక్ మూత కానీ ఇంట్లో ఏ ఉన్నా సరే చేసుకోవచ్చు. ఇలా పళ్ళల్లో మొత్తం అన్నీ చేసుకుని ఎన్ని ప పళ్ళల్లో కానీ ప్లేట్లలో కానీ పెట్టుకోవాలని. చూసారు కదండి ఎంత మందంగా వచ్చిందో బిస్కెట్ అనేది చూపించాను. ఈ విధంగా చేసుకోవాలండి. చూసారా ఇలా వస్తాయి, ఈజీగానే వస్తాయండి, కొంచెం టైం పడుద్ది. ఇప్పుడు ఇది ఓవెన్ కూడా అవసరం లేదండి. మనం ఇలా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏమన్నా ఉంటే అల్యూమినియం లాంటివి చూసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని పెట్టుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇలాంటి ఇలాంటి రెండు మూడు వాటిల్లో నేను పెట్టుకున్నానండి. ఈ విధంగా చూసారా ఇలా పొంగుతాయి చూసారా కదండి. బేక్ చేసుకోవడం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని చక్కగా బేక్ ఫస్ట్ స్టార్టింగ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకుంటే ఈ విధంగా బిస్కెట్స్ చూసారా మనం ఏమి కష్టపడకుండా ఈజీగానే వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి అంత ఈజీగా వచ్చేసినాయండి. నేను ఇలాగా నాలుగు షేపులు చేశానండి. రౌండ్గా చేశాను, హాఫ్ మూన్ చేశాను, చిన్న చిన్నవి రౌ చిన్న రౌండ్ చేశాను, స్క్వేర్గా చేశానండి. ఇలా మొత్తం నాలుగు రకాల బిస్కెట్లలాగా చేశానండి. ఇది మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి స్నాక్ కింద ఉపయోగపడుతుందండి. ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. బేకరీ బిస్కెట్లు బయట కొ బయట కొనుక్కోకుండా ఇంట్లో ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది కూడానండి. పిల్లలకి బయట ఏ ఆయిల్ కలుపుతారనేది తెలియదు. మనం ఇంట్లో అయితే మంచిగా నెయ్యితోటి చేసుకోవచ్చు, ఇంట్లో ఆయిల్ చేసుకోవచ్చు. ఇంతేనండి నా వీడియో. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.